అక్క, ఎల్బీ నగర్లో Metro ఎక్కినావంటే చక్కగా మియాపూర్లో దిగుతావు. బస్సుకు రావాలంటే తెల్లారుతుంది. ఛార్జీ 10 రూపాయలు ఎక్కువైతే ఏమైతుంది, జల్దీ వస్తావు, చక్కగా Metro ఎక్కు. వదినే ఉప్పల్లెక్కి నాకు ఫోన్ చెయ్యి, బేగంపేట స్టేషన్కి వచ్చి రెడీగా ఉంటా. అబ్బా, ఒక్క సీటు దొరికితే బాగుండు, ఎంతసేపు అని నిలబడాలే, గీ రైలు ఫుల్ ఉన్నది కదా, ఇంకో బండికి పోదాంతి. ఇగో గిట్లుండే మొన్నటిదాకా Metro కథ. ఇప్పుడు ఎట్లయిందంటే ఆర్టీసీ బస్సులు ఫుల్లు, Metro రైలు డల్లు. ఆడ సీట్లు జారతలేవు, ఈడ ఎక్కేటోళ్ళు పల్చగైండ్రు. ఆవ్, ఆడోళ్లకు ఆర్టీసీ బస్సుల పుణ్యమే. అగో లోపట చూడుండ్రి, కుసున్నోళ్ళు నిలబడ్డోళ్ళు మొత్తం మొగోళ్ళే. అమ్మలక్కలు చాలా తక్కువ అగుపడుతున్నారు. ఇంతకు మున్పు అక్కలు అన్నలు సగం సగం ఉండేటోళ్ళు.
మామూలుగా ఉండేది, ఇప్పుడు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, కొంచెం రష్ తగ్గింది.
తగ్గింది. ఇప్పుడైతే మాకు బాగుంది, జెంట్స్కి ఫ్రీ సీట్స్ కదా, వాళ్ళకి లేడీస్కి కేటాయించమని చెప్తున్నారు ఇంతకుముందు. ఇప్పుడు మాకు కేటాయిస్తారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బస్సులలో వస్తారు కాబట్టి.
మామూలుగా ఉండేదానికన్నా తక్కువ ఉన్నారు. అసలు అమీర్పేట దగ్గర వస్తుందంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది. బట్ ఈ రోజు అసలు ఏం లేదు, ప్రశాంతంగా కూర్చొని వచ్చాం. మరి ఫ్రీ కదా అని వెళ్ళిపోయారేమో ఒకవేళ.
ఇంట్లో కూడా చాలా మంది బస్సుకే పోయేటోళ్ళట, కానీ గిందుకోసం Metro ఎక్కుతున్నారట.
బస్సెస్ ఫ్రీ ఉండడం వల్ల రష్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు బస్సెస్లో. దగ్గర డిస్టెన్స్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ బస్సెస్ ప్రిఫర్ చేస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు మెట్రోలు ప్రిఫర్ చేస్తున్నారు.
Metro స్టేషన్ కాడికొచ్చి మీదికి పోయి లైన్ కట్టి టికెట్ తీసుకునే బదిలీ నిమ్మలంగా రోడ్డు మీద నిలబడి చెయ్యెత్తితే బస్సు ఆపుతది. ఎంత దూరమైనా పుక్కట్లనే పోవచ్చు. మరి గట్లున్నందుకు పోతలేరా అని అడిగితే,
బస్ కంటే ఇది కొంచెం బెటర్ అన్న టైప్లో అనిపిస్తుంది నాకు. Metro ట్రాఫిక్ ఉండదు and time to time like చాలా తొందరగా వస్తుంది కదా.
ఫ్రీ బస్ అయినా కూడా నాకు మెట్రోనే కన్వీనియంట్ అనిపిస్తుంది.
ఆర్టీసీ ఫ్రీ అయినా కూడా ట్రాఫిక్ వల్ల ఎగ్జామ్కి లేట్ అవుద్దని Metro లో ఈజీగా ఉంటుందని వెళ్ళాం. ముందు నుండి కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా తక్కువ తగ్గారు.
వాజివే, ట్రాఫిక్ ఉండది, సిగ్నల్ పడది, రయ్యు నురుకుతుంది. పైసా పోయినా మంచిదే గాని బిందాస్గా పోవచ్చని కొందరు ఆపొచ్చునా. ఇన్ని రోజులు ఎందరెక్కిండ్రు, నెలకెంత ఆమ్దాని వస్తుండే, ఇప్పుడు ఎంత వస్తుందనేది నాలుగొద్దులైతే క్లియర్ గా సమజైతది. చూస్తుంటే అప్పట్లా Metro రైలు వచ్చి ఆర్టీసీ బస్సుకు టక్కరిస్తే, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చి Metro బండికి టక్కరిస్తదేమో పో.